ప్రతి ఒక్కరూ తమ బ్లడ్ గ్రూప్ను తెలుసుకొని అవసరమైన వారికి రక్తదానం చేసి ప్రాణదాతలు కావాలి. డిఎస్పీ మహేంద్ర విజ్ఞప్తి. మదనపల్లి హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో రక్తదాతల కోసం ఏర్పాటు చేసిన సాల్ట్ ఆర్ట్ను ఆవిష్కరించిన ప్రతి ఒక్కరూ తమ రక్త వర్గీకరణ తెలుసుకుని ఎవరికైనా అవసరమైన సమయంలో రక్తదానం చేసి రక్తదాతలు కావాలని డిఎస్పీ మహేంద్ర కోరారు. నేడు మదనపల్లి డిఎస్పీ కార్యాలయంలో హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో రక్తదాతల కోసం ఏర్పాటు చేసిన సాల్ట్ ఆర్ట్ను డిఎస్పీ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో crime CI Chandrasekhar, helping minds వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ రక్తదానం చేయడం ఓ వరమని, ప్రతి ఒక్కరూ తమ బ్లడ్ గ్రూప్ గురించి తెలుసుకుని ఉండాలని సూచించారు. హెల్పింగ్ మైండ్స్ వారు చేస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమని కొనియాడారు.
స్టార్ట్ చేసింది. ఫోటోలు కానీ ఇలా.
ఇంకా ఎన్నికరా తమ్ముడు, ఎన్నికరా? ఇటు చూడండి. సాల్ట్ అట్రా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ఇప్పుడు వచ్చే 14th రోజు బ్లడ్ డొనేషన్ డే కాబట్టి ఇప్పుడు హెల్పింగ్ మైండ్స్ సహకారంతో మన పోలీస్ డిపార్ట్మెంటు ఇప్పుడు బ్లడ్ డొనేషన్ క్యాంప్ లాగా కండక్ట్ చేయడం అయింది. సో మెయిన్ బ్లడ్ అనేది ఒక హ్యూమన్ లైఫ్కి చాలా ప్రెస్టీజియస్. సో దయచేసి ఎవరైనా కానీ ఎవరికైనా నీడ్ ఉన్నప్పుడు బ్లడ్ అనేది కంపల్సరీగా ముందుకు రావాలి. ప్రతి ఒక్కరూ డొనేట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
14వ తేదీ బ్లడ్ డొనేషన్ డే కాబట్టి ప్రతి ఒక్కరికి బ్లడ్ అనేది చాలా ఇంపార్టెంట్. అనారోగ్యం ఉన్నా ఆరోగ్యంగా ఉన్నా కూడా వాళ్ళ బ్లడ్ని చెక్ చేసుకొని హిమోగ్లోబిన్ ఇవన్నీ చెక్ చేసుకోవడం చాలా మంచిది. అంతేకాకుండా కష్టాల్లో ఉన్న వాళ్ళకి బ్లడ్ డొనేట్ చేయడం వల్ల ఎవరికి ఎటువంటి లాస్ ఉండదు, మంచి ఆరోగ్యంగా ఉంటారు. ప్రతి వ్యక్తి సంవత్సరానికి 2 సార్లు బ్లడ్ డొనేట్ చేయడం వల్ల వాళ్ళ యొక్క బ్లడ్, కొత్త బ్లడ్ ఇదయ్యి యాక్టివ్గా ఉంటారని నేను కోరుకుంటున్నాను.
జూన్ 14 ప్రపంచ రక్తదాతల దినోత్సవం పురస్కరించుకొని ముందస్తుగా శుభాకాంక్షలు తెలుపుతూ మదనపల్లి డిఎస్పి సార్ గారి కార్యాలయం వద్ద సాల్ట్ ఆర్ట్ వేయడం జరిగింది. ఇందుకు సహకరించినటువంటి యోధా మార్షల్ ఆర్ట్స్ సతీష్ మాస్టర్కి ప్రత్యేక ధన్యవాదాలు ఆర్ట్ వేసినందుకు. ప్రపంచంలో ఉన్నటువంటి రక్తదాతలు అందరికీ ఈ శుభాకాంక్షలు తెలుపుతూనే పోలీస్ డిపార్ట్మెంట్ని ఇన్వాల్వ్ చేయడానికి కారణము అక్టోబర్ 21న కమామేషన్ డే రోజు పోలీస్ శాఖ ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేస్తూ ఉంటారు. సో సార్ గారిని మొదటిసారి కలవడం చాలా చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరూ 18 ఏళ్ళు నిండినటువంటి ప్రతి ఒక్కరూ ఆరోగ్యవంతమైన యువతి యువకులు స్వచ్ఛందంగా రక్తదానానికి ముందుకు రావాలి. ఈ 12 ఏళ్ల కాలంలో దాదాపు 25,000 మంది చేత రక్తదానం చేయించిన ఘనత హెల్పింగ్ మైండ్స్ది. ఈ 2025 సంవత్సరం గోల్డెన్ ఆర్మ్స్ ఒక మంచి థీమ్తో మన ముందుకు రావడం జరిగింది. జూన్ 13న మదనపల్లిలో, జూన్ 14 గుర్రంకొండలో, జూన్ 15 ములకలచెరువులో వరుసగా రక్తదాన శిబిరాలు, ఉచిత రక్త వర్గీకరణ నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం అవ్వాలి, రక్తదాత అవ్వాలి, అదేవిధంగా వాళ్ళ వాళ్ళ బ్లడ్ గ్రూప్స్ కూడా తెలుసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమైన అందరికీ కృతజ్ఞతలు.